టీడీపీ నేతల కవ్వం చర్యలతో ఏకపక్షంగా దాడులు చేపట్టారని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు చిత్తూరు జిల్లాలో ఉదయం కత్తిపోటతో మొదలై సాయంత్రం వరకు టీడీపీ నేతల దాడులతో విధ్వంసంగా అనుసృష్టించారని అన్నారు వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలు సమయమంతా వ్యవహరించాలని సజ్జల కోరారు ప్రజల కోసం నిలబడిన వాళ్ళ కోసం ఎలా ప్రజలు కూడా నిలబడతారనేది ఒక పక్క కనపడుతుంటే మరో పక్క దారుణమైన విషయం ఏమంటే ఇప్పటికే ప్రచారం దగ్గర నుంచే నిస్పృహలో కొట్టుకుపోతున్న తెలుగుదేశం పార్టీ పోలింగ్ వచ్చి రోజు వచ్చేసరికి దాని డెస్పరేషన్ ఆ నిస్పృహ ఆ నైరాస్యం ఎంత పరాకాష్టకపోయినాయో ఏ రకంగా తట్టుకోలేక రెచ్చిపోయాయో టీడీపీ కార్యకర్తలను కానీ గూండాలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు పొత్తు పొత్తు వల్లనూ పోదాని వల్ల పోలీస్ అధికారులు కానీ లేదా ఎన్నికల కమిషన్ అబ్జర్వర్ల పేరుతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మనం ఈరోజు జరిగినంత ఏకపక్షంగా వాళ్ల వైపు నుంచి జరిగిన దాడులు హింసాకాండ రుజువు చేస్తుంది ఆ డెస్పరేషన్ కనిపిస్తుంది అందులో దాంతో నుంచి వచ్చి ఎట్లాగైనా సరే ఏదో ఒక రంగ పోలింగ్ని అడ్డుకోవాలనే దుస్సాహసం కూడా వాళ్ళ వైపు నుంచి కనపడుతోంది దురదృష్టకరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ల పేరిట ముఖ్యంగా మాచర్ల పల్నాడు జిల్లా మీద అయితే ఆల్మోస్ట్ ఒక ఇనుప తెర చుట్టూ ఇది చేసినట్టే బందికాణాలు చేసినట్టే చేశారు నిన్న మొన్నటి నుంచి మొదలైంది ఈ రోజు పరా చేరింది ఎన్ని చోట్ల దాడులకు తెగబడ్డారో పద్ద నుంచి చూస్తూనే ఉన్నారు రాష్ట్రం అంతా టీడీపీ గుండాలు స్వేచ్ఛగా విచ్చలవిడిగా విశృంఖలంగా రోడ్ల మీద కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకుని మరణాయుధాలతో తిరగడం అటాక్ చేయడం పొద్దునే చిత్తూరులోనే కత్తిపోటుతో మొదలైంది వాళ్ళ పోలింగ్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద అటాక్ చేయడం ఇంకా నర్సరావుపేటలో చూశారు అక్కడ శాసనసభ్యుడు డాక్టర్ ఆయన నర్సింగ్ హోమ్ దగ్గర ఎట్లా విశృంఖలంగా రెచ్చిపోయి అన్ని ధ్వంసం చేసి ఇచ్చేశారు మాచర్ల దాచేపల్లి పెనమలూరు తాడిపల్లి ఉదయం గంగాధర్ నెల్లూరు ఆ బౌన్సర్ల కల్చర్ అనేది అర్థం కాదు వెళ్ళది అక్కడ తెచ్చుకుంటున్నారు అద్దంకి పీడేరు పొన్నూరు ఆత్మకూరు జగ్గయ్యపేట సత్యనపల్లి ఇవన్నీ ఎటువంటి మా వైపు నుంచి ఎంత సంయమనంతో ఉన్నా ఎందుకంటే మాకు ప్రశాంతంగా ఎన్నికలు తగ్గడం అనేది మాకు కావాల మహిళలు ఎవరైతే హింసను చూస్తే వెనక్కి దొరుకుతారో వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయాలంటే ప్రశాంత వాతావరణం కావాలి మాకు అందువల్ల మా వైపు నుంచి ఎంతో సంయమనంతో వ్యవహరించినా రెచ్చగొట్టే రకంగా అటువైపు నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక రకంగా ఒక హింసాకండ సృష్టించాలా జనం భయపడాలా ఓటింగ్కు దూరంగా పోవాలనే కుటీల దుష్ట పన్నాగంతో ఉదయం నుంచి అట్ట చేశారనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు టీవీలో చూపుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరేందుకు చేసిండకూడదని మమ్మల్ని అనవచ్చు మాకు అది ఉపయోగం కాదు నష్టం ఎందుకంటే మాకు ఓటు వేసే వాళ్ళంతా నిస్సహాయాలు నిరుపేదలు మహిళలు ముఖ్యంగా మరి ఎవరు ఇవి అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు టీడీపీ వాళ్ళే రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా కవింపు చర్యలకు పాల్పడి ఏకపక్షంగా దాడులు చేశారు అక్కడికి సంయమంతో ఉన్నందులో అధికారంలో ఉండి ప్రతిపక్షంలో కంటే అన్యాయమైన పరిస్థితిలో మేము ఈరోజు పోలీస్ అధికారులు కూడా వాళ్లతో కుమ్మక్కు వాడుతాం బహుశా ఎన్నికల కమిషన్ నుంచి ఉండవు లేక ఆ పేరు చెప్పి ఒక సస్పెండ్ సస్పెండ్లో ఉన్న డీజీ క్యాడరీ అనుకుంటా ఏవి వెంకటేశ్వరరావు ఏకంగా టీడీపీ ఆఫీసులోనే కూర్చొని అందరికీ ఫోన్లు కోరుతున్నారని కూడా వార్తలు వచ్చాయి ఎస్పీలను బెదిరించడం దబాయించడం వచ్చేస్తున్నాం మేమనడం అసలు చేస్తున్నాం అనేది ఇప్పుడు కాదు నెల నుంచి మొదలు పెట్టారు వచ్చేస్తున్నావు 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 మరి ఇప్పుడేమి ఎక్కడా కనపడట్లేదు వాళ్ళు